మద్యం కేసులో రాజమహేంద్రవరం సెంట్రల్ జైలు రిమాండ్లో ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని షాప్ మాజీ chairman Byreddy Siddhartha Reddy, A P housing corporation మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి, ప్రముఖ న్యాయవాది వైసీపీ యువ నాయకుడు గొందేశి శ్రీనివాసరెడ్డి ములాఖాతులు కలిశారు.
అనంతరం జైలు బయట సిద్ధార్థరెడ్డి మీడియాతో మాట్లాడుతూ లిక్కర్ కేసులో కట్టుకథలు అల్లి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారని మండిపడ్డారు. కూటమి గాలిలో కూడా చిత్తూరు జిల్లా నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిపై ఎంపీగా గెలవటం, జాతీయ స్థాయిలో రాజకీయంగా మంచి పలుకుబడి సాధించడం, వ్యాపారవేత్తగా పేరు తెచ్చుకోవటంతో నారా లోకేష్ రాజకీయ భవిష్యత్తుకు ఇబ్బంది ఎదురవుతుందని, ఆయన్ను మానసికంగా హింసించి వేధించాలని ఈ విధంగా చేశారని ధ్వజమెత్తారు. సుగాలి, షుగాలి, ప్రీతి చావ్ని రాజకీయంగా వాడుకున్నారని, గత ప్రభుత్వం ఈ అమ్మాయికి సంబంధించిన ఆధారాలు చెరిపేసిందంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అనటం దారుణమన్నారు. ఈ కేసులో టీడీపీ నాయకులపైనే ఆమె తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారని, అవసరమైతే వారిని ప్రశ్నించాలన్నారు. వైసీపీ యువజన విభాగం రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్, అడప అనిల్ తదితరులు వారి వెంట ఉన్నారు.
జైల్లో లిక్కర్ కేసులో ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు అక్రమంగా ఒక కట్టు కథను అల్లి మిథున్ రెడ్డి గారి పైన బనాయించినారో ఆ లిక్కర్ కేసులో లోపల ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని కలవడానికి ఈరోజు ఈ రాజమండ్రి సెంట్రల్ జైలుకు రావడం జరిగింది. మిథున్ రెడ్డి గారిది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అరెస్టు జరుగుతుంది అని చెప్పి ఇదేం మాకు పెద్ద ఆశ్చర్యం కలిగించిన విషయం ఏం కాదు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మిథున్ రెడ్డి గారిపైన కేసులు పెట్టినారు. ఆయన విద్యార్థి దశల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఎదుగుదలను ఓర్చలేక కేసులు పెట్టినారు. కానీ ఈరోజు సీన్ కట్ చేస్తే ఈరోజు దేశ రాజకీయాల్లోనే చాలా పెద్ద స్థాయికి ఎదిగిన వ్యక్తి మిథున్ రెడ్డి గారు. అంటే పొలిటికల్గా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఆయనకున్న పలుకుబడి రీత్యా కావచ్చు, ఆయనకున్నటువంటి కాంటాక్ట్స్ రీత్యా కావచ్చు, ఇండివిజువల్గానే చాలా టాల్ పొలిటీషియన్. కాబట్టి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి అంత ఎదిగిపోతే, అంత పైన స్థాయిలో పెద్ద స్థాయిలో ఉంటే రేపు ఫ్యూచర్లో తెలుగుదేశం పార్టీకి కావచ్చు, కూటమి కావచ్చు, లేకుంటే నారా లోకేష్ భవిష్యత్తుకు కావచ్చు ఒక ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందనే ఉద్దేశంతో ఆయనను ఈరోజు ఒక అక్రమ కేసు, ఎటువంటి ఎవిడెన్సులు, ప్రూఫులు, రుజువులు లేనటువంటి కేసులో ఆయనను అరెస్టు చేయడం అనేది నిజంగానే చాలా దారుణం. ఒకవేళ మిథున్ రెడ్డి గారు గాన వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి ఉద్దేశంలో మంచి వ్యక్తి కాకపోతే ఇంత తెలుగుదేశం పార్టీ గాలిలో, ఇంత కూటమి గాలిలో ఆయన గెలిచింది ఎవరిపైన?
మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారి పైన మిథున్ రెడ్డి గారు గెలిచినారు. అంటే ఆ రాజంపేట పార్ పార్లమెంట్ పరిధిలో కానీ ఆయనకి ఎంత మంచి పేరుంది, ఆ కుటుంబానికి ఎంత మంచి పేరుంది అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే కేవలం మెంటల్గా ఆయనని ఇబ్బంది పెట్టాలా, డిమారలైజ్ చేయాలా, ఆయనలో ఉండే కాన్ఫిడెన్స్ని దెబ్బ కొట్టాలా అనే ఉద్దేశంతో అక్రమంగా కేసులు పెట్టినారు.
చిత్తూరులో అక్కడున్న లోకల్ పాలిటిక్స్ ఆధారంగా మరి ఈ రోజున మరి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఏ రకంగా బాధపెడుతున్నారో ఖచ్చితంగా మనం అందరం కూడా చూస్తున్నాం. ఎక్కడా కూడా రుజువులు సాక్ష్యాలు కూడా లేవు. మరి గతంలో అరెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా నైంటీ డేస్ ఏ రకంగా సాక్ష్యాలు సబ్మిట్ చేయడం మరి చేయకపోవడం వల్ల మరి మరి లిక్కర్ కేసులో బెయిల్ వచ్చిన విషయం మన అందరికీ కూడా తెలిసిందే. మరి ఈ రోజున డైరెక్ట్గా ఎదుర్కోలేక ఈరోజు ఈ రకంగా కేసులు పెట్టడం, ఈ రకంగా బాధ పెట్టడం ఖచ్చితంగా మరి మొన్నటి రోజున మరి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు వచ్చి బయటకు వచ్చి ఉపరాష్ట్రపతి ఎలక్షన్లో కూడా పాల్గొని మళ్ళీ వెంటనే మరి చట్టాన్ని గౌరవిస్తూ ఆయన సరెండర్ అయిపోవడం విషయం మన అందరికీ కూడా తెలిసిందే. సో ఖచ్చితంగా మరి భగవంతుడు మా అందరి తరపున ఉన్నారు. ఏ రకంగా అయితే మరి మిథున్ రెడ్డి గారిని బాధపడుతున్నారో మరి రానున్న రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఖచ్చితంగా అనుభవిస్తారని, మరి ఖచ్చితంగా మంచి రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా మరి పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీకి రాబోతున్నాయని ఖచ్చితంగా ఆ ఆ యొక్క ఫ్యామిలీకి మేము అందరం అండగా ఉంటామని తెలియ.